ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీకు కానీ మళ్ళీ పెళ్ళి అయినట్లు కానీ కలలు వస్తున్నాయి. ఊరుకోండి సార్, మళ్ళీ పెళ్ళే, ఒక్కసారి పెళ్ళికే చచ్చిపోతుంటే అని అనుకోవచ్చు. కానీ మీకు మళ్ళీ మళ్ళీ పెళ్ళైనట్టు కలలు కానీ వస్తూ ఉంటే దాని అర్థం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఆ బెల్లని ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. కలలు అనేవి ప్రతి ఒక్కరికి సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి. మన ప్రమేయం లేకుండానే రోజు ఎన్నో కలలు కంటూ ఉంటాం. అయితే వీటిలో కొన్ని మనకు ఉదయం లేచిన తర్వాత గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు. కొన్ని కలలు బాగా అనిపిస్తాయి, మరికొన్ని కలలు మాత్రం భయపెడుతూ ఉంటాయి, ఉలిక్కి పడేలా చేస్తాయి. అయితే కలల శాస్త్రంలో ప్రతి ఒక్క కలకు అర్థం ఉంటుంది. అలాగే కలల శాస్త్రంలో వీటికి సంబంధించిన పలు విషయాలు కూడా ఉన్నాయి. మనకు వచ్చే కలలు మన మానసిక స్థితిని తెలియచేస్తాయి. మరి కలలో పెళ్లి వేడుకకు సంబంధించిన కల వస్తే ఏం జరుగుతుంది? మీకు ఇప్పటికే పెళ్లి జరిగి కలలో మళ్ళీ వివాహం జరిగినట్లు కల వస్తే మీరు ప్రస్తుత వైవాహిక జీవితంలో సమస్యలు ఎదుర్కొంటున్నారని అర్థం చేసుకోవాలి. భాగస్వామితో గొడవలు, చికాకులకు ఇది సాక్ష్యంగా చెబుతూ ఉంటారు. అందుకే ఇలాంటి కలలు వస్తుంటే వైవాహిక జీవితం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఇక కలలో మీ పెళ్లి జరుగుతున్నట్లు కల వచ్చిందనుకోండి, మంచిది కాదని అనుకోవాలి. స్వప్న శాస్త్ర ప్రకారం కలలో మీకు పెళ్లి జరుగుతున్నట్లు కల వస్తే భవిష్యత్తులో ఇబ్బందులు ఎదురవుతాయి. ఒకవేళ కలలో మీ స్నేహితుడి వివాహం జరుగుతున్నట్లు అనిపిస్తే కూడా మంచిది కాదు. దీనివల్ల మీ పురోగతికి అడ్డంకులు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. మీకు సన్నిహితంగా వారితోనే ఇబ్బందులు తప్పవని కూడా గుర్తుంచుకోవాలి. ఒకవేళ కేవలం పెళ్లి కూతురు మాత్రమే, అది కూడా వివాహ దుస్తుల్లో కనిపిస్తే కలలో మంచి సంకేతంగా చెప్పాలి. ఇలా చూడడం వల్ల భవిష్యత్తులో మీరు అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది, ఆనందంగా ఉండబోతున్నారని అర్థం చేసుకోవాలి. ఇక కలలో పెళ్లి ఊరేగింపు కనిపిస్తే ఇది కూడా మంచి సూచికగా అనుకోవాలి. ఇలాంటి కల వస్తే మీకు సమాజంలో గౌరవం పెరుగుతుందని అనుకోవాలి. కాబట్టి ఇటువంటి కలలు కానీ వస్తే మీరు ఒకసారి బాగా ఆలోచించండి. అలాగే ఎటువంటి కలలు వచ్చాయో దాని మీద మీరు కూడా గుర్తుపెట్టుకొని అధ్యయనం చేయాలి. So thank you, thank you for watching.